హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకుని 2-3 టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకోవాలి. మరో పక్క బాదం, జీడిపప్పు, ఖర్జూరం అంటే అన్నీ నాలుగేసి చొప్పున తీసుకుని నేను 6 అవర్స్ ముందు నానబెట్టానండి. ఈ 6 అవర్స్ తర్వాత వాటిని నీట్గా క్లీన్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకున్నా. అలాగే నానబెట్టిన అటుకులను కూడా ఇందులో వేసి కొంచెం హాట్ వాటర్ వేసి పేస్ట్ కింద ఆడుకోవాలి. మరో పక్క ఒక బౌల్లో మిల్క్ వేయాలండి. అంటే ఒక కప్ ఆఫ్ మిల్క్ వేసి కాస్తూ ఉండాలి. ఇప్పుడు మిక్సీలో పేస్ట్ కింద ఆడుకున్నాం కదండి, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, అటుకుల్ని వాటన్నిటిని కూడా కాగుతున్న పాలలో వేసేయాలి. చూడండి, నేను ఏ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత స్పూన్తో తిప్పుతూ ఉండాలండి, ఉండలు లేకుండా. సో మీ ఇంట్లో కనుక 6 నెలలు నిండిన చిన్నారులు ఉంటే ఇంకేమాత్రం ఆలస్యం చేయకండి, ఇదైతే ట్రై చేయండి. మా మిన్ను తల్లికి ఇప్పుడు 7th month, నేనైతే ఇదే పెడుతున్నాను. పిల్లల యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి, బరువును పెంచడంలో ఈ సెరెలాక్ చాలా బాగా తోడ్పడుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.